ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతురు కానీ అంత మాట్లాడుతురు ఇంత మాట్లాడుతురు కానీ ఒక్క నిమిషం కూడా బయటికి మైకి పోయేటోళ్ళు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడపోతే ప్రాబ్లం చెప్పితే డిబేట్ కావద్దు, మైక్ కట్, లేదంటే ఇక్కడి నుంచి వంద మంది లేచేవాళ్ళు. కొన్నిసార్లు అయితే నన్ను కొడుతందుకే వచ్చారు అధ్యక్ష. వంద మంది వంద మంది కౌరవులాగా నా మీదికి, మేము పంచపాండవులాగా ఆరుగురం ఉంటే నన్ను కొడుతందుకు వచ్చారు మీదికి. ఎంత దుర్మార్గమైన పరిపాలన నేనెప్పుడు చూడలే, నేనెప్పుడు చూడలే. తెలంగాణ పోరాటంలో, తెలంగాణ ఉద్యమం సమయంలో పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ కోసం కొట్లాడుతుంటే మా సహచర ఎంపీలతో పొన్నం ప్రభాకర్ మేము కొట్లాడితే నా జీవితం ధన్యమైపోయింది. ఈ తెలంగాణ నా ఐదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిందని అనుకున్నా కానీ వచ్చిన తెలంగాణ ఈ దుర్మార్గుల చేతికి పోయి ఇంత నాశనం అవుతుందని చెప్పి అనుకోలేదు అధ్యక్ష. ఇంత ఘోరంగా, ఇంత ఘోరంగా అధ్యక్ష. ఏమాట నన్ను నన్ను మీరు అన్న మాటలు పోయిన అసెంబ్లీ రికార్డు తీపిస్తా. నన్ను ఏమన్నారు, ఏమేం మాట్లాడినారు అధ్యక్ష? తెలంగాణ కోసం కొట్లాడిన మనిషిని, ఉద్యమకారుణ్ణి, పార్లమెంట్ సభ్యుణ్ణి, నాకు మూడు హౌస్లో పనిచేసిన అనుభవం ఉంది అధ్యక్ష. అదే ఇప్పుడు ఇంకో కొన్ని రోజులు అయితే మొత్తం బయటకు వస్తుంది. సోమేష్ కుమార్ వచ్చిండు, మళ్ళా నువ్వు ఒక ఆల్రెడీ ఒకరు జైల్లో ఉన్నారు, ఇక ఒకరి తర్వాత ఒకరు కుటుంబ సభ్యులందరూ కూడా పోతారు. నేను కాంట్రాక్ట్ల కోసం వచ్చిన అయితే నేను ఇక్కడ ఎందుకు ఉంటా అధ్యక్ష? వాళ్ళమ్మడి పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు నేను కూడా పోతుండే అధ్యక్ష.
Please please.
మొన్న వీళ్ళు గుండె మీద చేసుకోవాలి. ఉదయం తొమ్మిది గంటల వరకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు పోటింగ్ అయితే పోలింగ్ అయితే నేను ఊర్లలో తిరుగుతున్నా. తొమ్మిది గంటల దాకా ఎనిమిది గంటల దాకానేమో టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు వేరే వేరే ఉన్నారు. ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటే కొద్ది ఇద్దరు కలిసి ఒకటే దగ్గర కూర్చున్నారు, ఒకటే టెంట్లా. ఏమైందిరా బాబు అంటే కలిసిపోయారు సార్, ఇక టీఆర్ఎస్ గెలిచేటట్లేదు, పబ్లిక్ టీఆర్ఎస్ అంటే పోయింది, ఈ బీఆర్ఎస్ పార్టీ బతకదు. ఈ తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు మార్చి ఎప్పుడైతే బీఆర్ఎస్ అని పేరు అప్పుడే ఖతమైపోయారు. ఇక బీజేపీలోకి వత్తట్టు సార్, మొత్తం బీజేపీకి ఓటేయమని చెప్పి అని చెప్పి పబ్లిక్ మొత్తం ఓపెన్గా మొత్తం ఏకచక్రాధిపత్యం సారు కారు పదహారు అని విర్రవీగిన వాళ్లకు గుండు సున్నా, ఒక్క ఎంపీ కూడా రాలి. ఎక్కడ పోయిందా సార్, ఎక్కడ పోయిండు, కారు ఎక్కడ పోయింది, పదహారు ఎక్కడ పోయినాయి అధ్యక్ష? ఒక్క ఎంపీ అన్న డిపాజిట్లు కూడా రాలే. అంటే అధ్యక్ష మీ యొక్క మాట చాలా సీరియస్గా ఆలోచించాలి. ప్రతిపక్ష సభ్యులు కేటీఆర్ గారు కూడా చెప్తున్నా అధ్యక్ష, చాలా సీరియస్గా అధ్యక్ష. అధ్యక్ష ఒకటే మాట అధ్యక్ష, ఎక్కువ చెప్ప అధ్యక్ష. ఒక మాట, తెలంగాణ సమాజం ఇచ్చిన తీర్పుని, ఆ తీర్పుని మనము తీర్పుని ఒకసారి చేసుకోవాలి అధ్యక్ష. ఏమని?
పదేళ్లు పరిపాలించిన ఒక ప్రాంతీయ పార్టీ ఈ భారతదేశ చరిత్రలో అసెంబ్లీ జరిగిన ఎన్నికలు జరిగిన ఆరు నెలలకే జరిగిన ఎన్నికల్లో ఈ విధంగా డిపాజిట్లు రాకుండా ఒక్క సీటు కూడా లేకపోయిందంటే ఎంత తప్పులు చేసిండ్రు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత దోసుకున్నారు, ఎంత దుర్మార్గంగా చేసిండ్రు అనేది ఆ మొన్నటి పార్లమెంట్ రిజల్ట్ అప్పుడు. అధ్యక్ష, సభ్య రాజేశ్వర రెడ్డి గారు, మీ మీ బాసు స్పీ మీ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి గారు గంటలు గంటలు మమ్మల్ని ఆడ కూర్చోబెట్టి స్పీచ్లు ఇస్తుంటే విన్నాం. శ్రీధర్ బాబు గారు, మా మంత్రి గారు ఉన్నారు ఇక్కడ, మా లెజిస్లేచర్ మినిస్టరు. అధ్యక్ష, మమ్మల్ని నోరు మూపియడం కాదు అధ్యక్ష, ఆయనకప్పుడు అట్లా కాదు, మీరు మమ్మల్ని అటుపక్క కూర్చోబెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గంటలు గంటలు ప్రసంగాలు ఇస్తుంటే మేము విన్నాం, మేము విన్నాం, మేమేం మాట్లాడలే.
ప్లీజ్
ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమంటాం, కనీసం ప్రతిపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉండినైనా సరే ఇప్పుడు ఏం తప్పులు చేసుకున్నారు, గతంలో ఏం తప్పులు చేసిండ్రు, మేము మేము చేసే మంచి పనులకు సహకరించమని కోరుకుంటున్నాం.
రాజగోపాల్ రెడ్డి గారు
మీ మీ ఎంక్వైరీ అధ్యక్ష, పవర్ సెక్టర్ మీద అధ్యక్ష, పవర్ సెక్టర్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా కమిషన్ ఏర్పాటు చేశారు కాబట్టి తొందరలోనే పూర్తి కంప్లీట్ ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష. ఎంక్వైరీ చేసి అధ్యక్ష ఎంక్వైరీ చేసి తప్పకుండా మేము చర్యలు తీసుకొని ఎవరైతే ఎవరైతే అవినీతికి పాల్పడి దోషులుగా తేలుతారో చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోక తప్పదు అధ్యక్ష.
కన్ కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
ఆ విషయంలో మాత్రం మేము కాంప్రమైజ్ కాము అధ్యక్ష.